అందరికి నమస్కారం అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా ఆనందకరంగా ఆహ్లాదకరంగా జీవితాల్లో వెలుగు వెళ్ళాలని దీపావళి సందర్భంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారతదేశానికి ఒక పెద్ద దీపావళి కానిక ప్రధాని నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారు అందించారు ఇవాళ ప్రపంచంలో అమెరికా తర్వాత అతిపెద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ విశాఖలో ఏర్పాటు కాబోతా ఉంది ఇది ఒక విధంగా భారతదేశానికి గర్వకారణం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏదైతే ఇవాడ నరేంద్ర మోడీ గారు స్వదేశీ అని ఆత్మనిర్భర్ భారత్ అని ఏదైతే సంకల్పించారో ఆ సంకల్పానికి అనుగుణంగా ఇవాడ నారా చంద్రబాబు నాయుడు గారు మరీ ముఖ్యంగా నారా లోకేష్ గారు ప్రయత్నం చేసి ఇవాళ గూగుల్ హబ్ని మనం తీసుకురావడం జరిగింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది భవిష్యత్తు నిర్దేశించబోతా ఉన్నది అని అందరూ ఆలోచన చేస్తున్న నేపథ్యంలో ఇవాడ అతిపెద్ద పదిహేను వేల నిజావాట్ల లక్ష్యంతో ఇవాడ అక్కడ లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది నిజంగా అభినందనీయం ఇవాళ ప్రపంచ స్థాయి ఐటీ హబ్గా ఆంధ్రప్రదేశ్ ఏర్పడబోతా ఉంది ముఖ్యంగా భారతదేశంలో ఇంతవరకు ఎక్కడా లేని ఈ ఐటీ ని ఆంధ్రప్రదేశ్ తీసుకురావడంలో ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారి కృషి అభినందనీయం అమోఘనీయం అందుకనే నిన్న కర్నూలు సభలో కూడా ప్రధానమంత్రి గారి ప్రత్యేకంగా నారా లోకేష్ గారిని పక్కకు పిలిచి అభినందించడం కూడా జరిగింది వాడ ఏదైతే మొట్టమొదటిగా లోకేష్ గారు కూల్ ప్రతినిధుల్ని విశాఖపట్నం తీసుకొచ్చి స్థల పరిశీలన చేసి తర్వాత వారి అమెరికా వెళ్ళి వారితో చర్చించినప్పుడు కొన్ని మార్గదర్శకాలు ఐటీ చట్టంలోనూ కొన్ని మార్గదర్శకాల్లో మార్పులు కావాలని వారు కోరారు వారు వెంటనే ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం చంద్రబాబు నాయుడు గారు దఫాలుగా కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి నిర్మలా సీతారామన్ గారితో కానీ అశ్వి వైష్ణు గారితో కానీ చర్చించి చివరిగా ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత ఆ ఐటీ చట్టంలో సవరణ చేయడం కోసం ప్రధానమంత్రి గారు ఒప్పుకోవడం ఆ చట్ట సవరణ ద్వారా ఇవాడ ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు సాధించడానికి ఆంధ్రప్రదేశ్ సాధ్యపడింది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది ఇవాళ భారతదేశాన్ని ఇబ్బంది పాలు చెయ్యాలని రాజ్యాలు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఇంత పెద్ద స్థాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కి రావడం అనేది ఇవాళ భారతదేశం సాధించిన ఘనత అని కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జాతీయ అంతర్జాతీయ మీడియా ఇవాళ ఆంధ్రప్రదేశ్ కీర్తిని కీర్తిస్తూ ఉన్నాయి ముఖ్యంగా ఇవాళ ఎకనమిక్ టైమ్స్ కానీ బిజినెస్ స్టాండర్డ్స్ కానీ ఏదైతే మొట్టమొదటిగా ఒప్పందం జరిగిన రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొత్త ఊపిరి పోసింది ఆర్థిక రంగంలో అని వారి కీర్తిష్ట జరిగింది అంతకన్నా మరి ఏదైతే వాల్ స్ట్రీట్ జర్నల్ ఉందో వాల్ స్ట్రీట్ జర్నల్లో ఇవాడ అత్యద్భుతంగా ఇవాడ కవరేజ్ ఇవ్వడం జరిగింది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని కూడా ట్వీట్ చేయడం జరిగింది వాళ్ళ ట్వీట్ జర్నల్ ఏదైతే కవరేజ్ ఇచ్చిందో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మైక్రోసాఫ్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చారు ఈరోజు వైజాగ్కి భూములు తీసుకొచ్చారు ఈ రెండు చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినాయి అనే వాస్తవాన్ని మనం గుర్తించాలి ఇది యాదృచ్ఛికం కాదు పరిపాలనలో ఆయన అనుసరించే విధానం వల్ల మాత్రమే జరిగిందని ఫస్ట్ పోస్ట్ అనే అంతర్జాతీయ మీడియా ఇవాళ వారి పాలసీని కానీ వారి విధానాన్ని కానీ వారు అనుసరించే పరిపాలన సమర్థతను కానీ కీర్తించడం జరిగింది ఇటువంటి పరిస్థితుల్లో ఇది గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చినప్పుడు ఆనాటి కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు ఇవి కూడు పెడతాయా ఇది ఏ విధంగా ఉపయోగపడతాయి అని రకరకాలుగా మాట్లాడితే ఈరోజు ఒక్కసారిగా హైదరాబాద్ నగరాన్ని మనం పరిశీలిస్తే దాదాపు పదిహేను వేల కంపెనీస్ ఐటీ కంపెనీస్ అక్కడ ఉన్నాయి దాదాపు తొమ్మిది లక్షల మంది ఇవాళ ఐటీ ఉద్యోగులు హైదరాబాద్ నగరంలో ఉన్నారు దానివల్ల హైదరాబాదే కాదు మన ఆంధ్రప్రదేశే కాదు తెలంగాణ రాష్ట్రం కాదు రూపురేఖలు ఏ విధంగా ఆర్థిక రూపురేఖలు ఏ విధంగా మారిపోయా మనందరం చూసాం ఇవాళ సామాన్యమైన రైతు కుటుంబాల్లో అనేక మంది ఐటీ ఉద్యోగాలు చేస్తూ ఆర్థికంగా పరిపుష్టికి రావడం జరిగింది రేపు మైక్రోసాఫ్ట్ ఏదైతే మైక్రోసాఫ్ట్ వల్ల ఆ రోజు ప్రయోజనం చేకూరిందో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఇయా మోటార్స్ తీసుకొచ్చారు తీసుకురావడం ద్వారా ఇవాళ పెద్ద ఎత్తున ఆటోమొబైల్ రంగాన్ని ఇక్కడ అభివృద్ధి చేసిన పరిస్థితిని కూడా చూసాం ఇవాళ గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దీనికి సన్నాహ నొప్పులు నొక్కుతా ఉన్నారు వైసీపీ వాళ్ళు పర్యావరణానికి ప్రమాదం అంటున్నారు ఒక్కసారి వైసీపీ మేధావులు నేను ప్రశ్నిస్తా ఉన్నా మీ నాయకుడు పర్యటనల పేరుతో చెట్లు కొట్టేసినప్పుడు పర్యావరణానికి ముప్పు రాలేదా సాక్షాత్తు రుచికొండను నాశనం చేసిన రోజు పర్యావరణానికి ముక్కు రాలేదా మీరు చేసిన అనేక కార్యక్రమాలను అనేక కూచివేతల ద్వారా పర్యావరణానికి ముక్కు రాలేదా జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం మరొక అద్భుతమైన పరిణామం ఏంటంటే ఇటీవల కాలంలో మొన్నటి వరకు అనేక సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి ముందుకొచ్చారు కానీ అందరిలోనే ఒక భయం మరలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఏంటి మన పరిస్థితి అనే భయం ప్రతి ఒక్కరిలో ఉంది ఎందువల్ల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో రివర్స్ స్టాండ్రింగ్ అన్నారు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఇంటర్నేషనల్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ అన్ని రివైవ్ చేశారు అమర్ రాజా బ్యాటరీస్ లాంటి అతిపెద్ద పరిశ్రమని ఇక్కడి నుంచి తన్ని తరిమేశారు ఇటువంటి పరిస్థితుల్లో పారిశ్రామికవేత్తల్లో కానీ కాంట్రాక్టర్లో కానీ ఒక భయానక వాతావరణం ఏర్పడింది ఆ భయానక వాతావరణం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన పదహారు నెలల్లో బీసీఎస్ ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపించింది బీపీసీఎల్ ఆసక్తి చూపించింది మెట్రల్ ఆసక్తి చూపిస్తూ ఉంది దాదాపు ఆరున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి రాష్ట్రానికి రావడానికి ముందుకు వచ్చినప్పటికీ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి వస్తే ఏం జరుగుతుంది అనే ఒక భయం అందరిలో ఉంది ఇవాడ గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ ఏర్పాటు ద్వారా ఇవాళ జాతీయంగా అంతర్జాతీయంగా విశాఖపట్నం కీర్తి పెరగడంతో ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్రం యొక్క కీర్తి పెరగడంతో జగన్మోహన్ రెడ్డి యొక్క రాలేడు అనే భయం ఇవాళ పారిశ్రామికవేత్తల్లో పోయింది రాలేడు అనేది నిస్సందేహంగా వారిలో ఒక కీర్తి వచ్చింది అనేది ఒక పక్క అయితే మొన్న కర్నూలు సభలో ప్రధానమంత్రి గారు ఇచ్చిన భరోసా మరో పక్క పారిశ్రామిక వేత్తల్లో భద్రత నింపింది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మూడు రోజుల వ్యవధిలో గూగుల్ ఒప్పందం చేసుకోవడం ప్రధానమంత్రి గారి పర్యటన రెండింటితో ఇవాళ పారిశ్రామికవేత్త నిండింది తద్వారా ఇవాళ పదహారు నెలల కాలంలో ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి సాధించడంలో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ముఖ్యపాత్ర పోషిస్తా ఉన్నారు ఇవాళ ఏదైతే ఎన్నికల ముందు డబుల్ గమనించిన సర్కారు వస్తే అభివృద్ధి సాధిస్తాం ఉద్యోగాలు ఇస్తాం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని యువతకి లోకేష్ గారు భరోసా ఇవ్వడం జరిగింది ఇవాళ ఆ దిశగానే ఇవాళ ప్రయాణం సాధించడం జరుగుతూ ఉంది ఒక్క గూగుల్ ఆర్టిఫిషియల్ డేటా సెంటర్ ద్వారా రెండు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిస్థితి ఉంది మిగిలిన పరిశ్రమలు అన్ని వస్తే తప్పనిసరిగా ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి ఎందువలన జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన విష ప్రచారం చేస్తా ఉన్నారు అంటే మీ